హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏ ఫెస్టివల్కైనా సరే, ఏ పండగకైనా సరే మనకి కొబ్బరికాయలు కొడతాం కదా అండి, చాలా మిగిలిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఇలా కొబ్బరి ఉండలు ఆర్ kobbariladdu హెల్తీగా స్వీట్ అండ్ స్నాక్ రెసిపీ అండి. ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలకు నచ్చుతుంది అండ్ ఎంతో ఆరోగ్యం కూడా. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, కొబ్బరి బెల్లం తినండి, అలా చాలామంది వినే ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక రెండు కొబ్బరి చిప్పలు తీసుకుంటున్నానండి. మీకు ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. వాటిని మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏవైతే తీసుకున్నామో ఆ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అక్కడక్కడ ఆపుతూ మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఈ పచ్చి కొబ్బరి మనకి మిక్సీ పట్టేటప్పుడు మొత్తం మధ్య మధ్యలో చిన్న చిన్న పీసెస్ ఉండిపోతాయండి. సో అందుకే అక్కడక్కడ ఆపుతూ ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. లేకపోతే మీరు తురుముకొనైనా తురుముకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకొని మనం గ్రై మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని కొలుచుకోవాలండి. నాకు మూడు కప్పులు అయిందనమాట. మీకు ఎంతైతే అంత. మూడు కప్పులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక పావు కప్పు, ఎక్కువ అవసరం లేదండి, ఒక మనం ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టు ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు బెల్లం కరగాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందాక బెల్లం మొత్తం కరిగింది కదా, దాన్ని స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకుంటే మనకి మట్టి అటువంటివి తగలకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం ముదురు పాకం రావాలండి, ముదురు తీగ పాకం రావాలండి. చూడండి, మీరు సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు పాకం రావాలండి. ఇప్పుడు మన పాకం రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి మిశ్రమం, అది మొత్తం యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని ఈవెన్గా కలుపుకోండి. మీరు సిమ్లో కనుక పెట్టుకోకపోతే ఇది అడుగు పడుతుందన్నమాట. ఎందుకంటే మనం స్టీల్ దాంట్లో చేస్తున్నాం కదా, సో అందుకే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా నిదానంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి. పది నుంచి పది నిమిషాలు అనే కన్నా కూడా ఇలా బాల్ ఫార్మింగ్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఈవెన్గా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ మాత్రమే నెయ్యి వేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ మనకి ఈ పచ్చి కొబ్బరిలో కొంచెం జ్యూసీ జ్యూసీగా వాటర్ ఉంటుంది కదా, సో అందుకే ఎక్కువ యాడ్ చేయకుండా మిక్స్ ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు టర్న్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. కొంచెం కొద్దిగా చల్లారనివ్వండి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మనము కొంచెం కొంచెంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన షేప్ మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. ఇలా కొంచెం నేను మీడియం సైజ్ చేశాను అనమాట. మీకు నచ్చితే కొంచెం చిన్న చిన్నవి చేసుకోవచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నట్లయితే చిన్న చిన్నవి చేసి పెట్టండి. ఒక్కటే తింటే చాలా బాగా ఉంటుంది. నేనైతే మీడియం సైజులో చేశాను అనమాట. ఇలా మనం కోకోనట్ మిశ్రమం మొత్తం ఈ విధంగా మొత్తం లడ్డూల్లాగా చేసేసుకోండి. చూడండి, మన పచ్చి కొబ్బరి లడ్డూలు ఆరు ఉండలు రెడీ అండి. ఇలా ఎప్పుడైనా సరే పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, ఇలా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.